Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు, అలాగే నిన్న అంగళ్ళు మొలకల చెరువు లాస్ట్లో ఏ ధరలు వెళ్ళాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భువనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ మంచి క్వాలిటీ ఉండే కాయలు, నాటికాయలు బెస్ట్ క్వాలిటీలు అన్నీ 300 నుంచి 400 వరకు అయితే తీసుకుంటున్నారు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే తీసుకున్నారు. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు కొంచెం బాగానే ఉండేది, మంచి క్వాలిటీలు ఉండేటివి. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 200 లోపలైతే తీసుకుంటున్నాను. ఈరోజు మంచి క్వాలిటీ ఉంటే 300 నుంచి 400 వరకు అయితే నాసిక్లో 20 నుంచి 25 కేజీల బాక్సులు అయితే తీసుకోవడం జరిగింది. ఇక అంగళ్ళు చూసుకుంటే ఫస్ట్లో వచ్చి 500 టాప్ రేట్ వేయడం జరిగింది. మంచి క్వాలిటీలో ఉంటే 350 నుంచి 450 రూపాయల వరకు అయితే మార్కెట్ అయితే నడిచింది అంగళ్ళలో. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి లాస్ట్ కూడా పెద్దగా మార్పు ఏం లేదన్నా. క్వాలిటీలు ఉంటే 350 నుంచి 450 వరకు నడిచాయి, అక్కడక్కడ నడిచాయి. కానీ టాప్ రేట్ చూసుకుంటే 420, 430 అలా టాప్ రేట్లు పడ్డాయి. ఈ 450 కూడా ఒకటి రెండు ఐటాలు మాత్రమే. ఇక నిన్న లాస్ట్లో చూసుకుంటేనా మొలకల చెరువుకి స్టాక్ వచ్చి మొత్తం నిన్న 42,000 క్రేట్లు అయితే రావడం జరిగింది కేజీ మండికి. ఇక ధరలు చూసుకుంటే మంచి క్వాలిటీలు ఉంటే 300 నుంచి 400 వరకు అయితే మంచి క్వాలిటీలు నచ్చాయి. టాప్ రేట్ కూడా 400. ఆ 400తో కూడా ఐదు ఆరు లాట్లు అయితే పడడం జరిగింది. ఈ దోరకాయలు ఇవి మంచి క్వాలిటీలు ఉంటే 350, 360, 370 కూడా మంచి మంచి క్వాలిటీలు అయితే పెద్ద పెద్ద ఐటాలు అయితే పడడం జరిగింది. స్టాక్ పెరిగినా కూడా పెద్దగా మార్పు లేదన మన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే ధరలు వెళ్ళాయి. ఇది నాసిక్ మొలకల చెరువు అంగళ్ళు సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.